Raju dry cleaning, Sirpur Kagaz Nagar అండి. మనది free dry cleaning training centre. ఇది వచ్చేసి డస్ట్ లిఫ్టర్ అండి. ఇది మనకి షర్ట్లు చూడండి, ఇక్కడ పైన ఇక్కడ కింద పెట్టేసాను చూడండి. ఇవన్నీ కూడా వీటన్నిటికీ మురికి ఉంది చూడండి, దగ్గర చూపిస్తుంది. అన్నిటికీ కూడా మురికి ఉంది చూడండి. ఇలా ప్రతి ఒక్కటి వన్ బై వన్గా ఇలా పెట్టేశాను. మనం స్టార్ట్ చేసినాం దీన్ని. ఇప్పుడు మనము ఇన్ని రోజులు మనము హ్యాండ్ వాష్ చేసాము. ఇప్పుడు ఈ రోజు మాత్రం మనము వాషింగ్ మిషన్లో వాషింగ్ చేద్దామండి. నేను వచ్చేసి దీనికి డస్ట్ లిఫ్టర్ తీసుకుంటున్నాను. దీనికి కొద్దిగా హార్డ్ వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇది హార్డ్ వాటర్ అండి, చాలా వేడిగా ఉన్నాయి. ఇందులో నేను కాస్త ఒక టెన్ ఎంఎల్ మాత్రం నేను డస్ట్ లిఫ్టర్ వేస్తున్నాను. టెన్ ఎంఎల్ డస్ట్ లిఫ్టర్, ఇది టెన్ ఎంఎల్ డస్ట్ లిఫ్టర్ వేస్తున్నాను. ఇది చూడండి వాటరు. ఓకే, నేను ఇలా బ్రష్తో ఇలా బ్రష్తో ఇందులో ఉన్న డస్ట్ లిఫ్టరు వాటర్లో కలిపాను వేడి నీళ్ళలో ఇలా పెట్టేసి ఎక్కడైతే మనకి కాలర్ దగ్గర హ్యాండ్స్ దగ్గర మురికి ఉంటుందో అక్కడ దీంతో ఇలా రాసేయండి. ఇలా రాసేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఇలా వదిలేసేయండి. ఇదిగోండి, ఇలా వదిలేసేయండి. మనకు వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఏమవుతుందంటే మనకి వాషింగ్ మిషన్ ప్రభావం అనేది ఈ కాలర్ పైన చూపిస్తుంది. అప్పుడు మనకి ఇక్కడ వేసినటువంటి ఇందులో వేసిన డస్ట్ లిఫ్టర్ అనేది మనకి మురికిని తొందరగా తీయడానికి మనకు ఉపయోగపడుతుంది. లేదు అంటే మనకు వాటర్లో వేసామనుకోండి, డైరెక్ట్ వాటర్లో వేసేస్తే మనకి ఇక్కడ ఈ ఇక్కడ ఉన్న మురికి, కాలర్ పైన ఉన్న మురికి పైన మనకు ఆ కెమికల్ అనేది ప్రభావం చూపించదు, తొందరగా చూపించదు అన్నమాట. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఫస్ట్ మనం ఇందులో వేసాం కదా, దీని మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు మనకు మురికి అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుంది. ఓకే, సేమ్ ఇదే విధంగా మీరు ఇలా రాసేసుకొని ఈ బ్రష్తో చూడండి, మనకు పెయింటింగ్ వేసే బ్రష్ కదా, దీంతో మనకి ఎక్కడైతే మనకు మురికి ఉంటుందో అలా ఆ ప్లేస్లలో ఇదిగోండి ఇలా రాయండి. రాసేసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఆటోమేటిక్గా ఇది మనకు ఈ యొక్క మురికిని గట్టిగా అందులో ఉన్న మురికిని అంతా కూడా ఇది బయటికి లాగేస్తుంది ఈ టెన్ మినిట్స్ లోపు. ఆ తర్వాత మనం వాషింగ్ మిషన్లో వేసేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుంది. ఓకే, మనము వాషింగ్ అయిన తర్వాత ఈ క్లాత్లు ఏ ఏ విధంగా ఉన్నాయో చూశారు కదా. ఇదిగోండి, ఈ క్లాత్లని మనము హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేద్దాం. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ చాలా మురికి గల్లల పైన మురికి ఉంది చూడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ మురికి అంతా కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేద్దాం. ఓకే అండి, ఇది వాషింగ్కి ముందు చూశారు కదా ఎలా ఉందో. క్లాత్ అయితే షైనింగ్ అయితే లేదండి. ఆల్రెడీ ఈ క్లాత్లు మనం వాష్ చేయాలి ఇప్పుడు. ఓకే, క్లాత్ అయితే ఇక ఈ విధంగా ఉంది. మనము పాయింట్ వచ్చి ఇది వచ్చేసి పాయింటు, ఇది వచ్చేసి షర్టు, ప్రతిదీ కూడా మనకి ఏ మాత్రం షైనింగ్ అయితే లేదు. మనం ఇప్పుడు షైనింగ్ తీసుకొద్దాం.
ఓకే, చాలా మురికిగా ఉంది. ఇదంతా కూడా మనము ఇప్పుడు క్లీన్ చేసి వాషింగ్ మిషన్లో మనం వాషింగ్ ఈరోజు ప్రాసెస్ ఫస్ట్ ప్రాసెస్ ఏం చేద్దామంటే ఇందులో ఒక ఫైవ్ లీటర్స్ వాటర్ అయితే నేను హార్డ్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. హార్డ్ వాటర్ ఫైవ్ లీటర్ తీసుకున్నాను. ఓకే, దీనిలో నేను వచ్చేసి ఇది వచ్చేసి ఫస్ట్ వాషింగ్కి హైపో బ్లీచ్, ఇది వచ్చేసి hypo bleach. Okay, hypo bleach నేను వచ్చేసి దీనికి ఒక థర్టీ థర్టీ ఎంఎల్ వేస్తున్నాను. ఓకే, ఆ తర్వాత మనం వచ్చేసి డైమండ్, ఇది పౌడర్, డైమండ్ పౌడర్ వచ్చేసి జస్ట్ వన్ స్పూన్ వేస్తున్నాను. చూడండి, ఇది వన్ స్పూన్. ఇది చాలామంది ఇది బ్లీచింగ్ పౌడర్ అని అడుగుతున్నారండి. ఇది బ్లీచింగ్ పౌడర్ కాదు, డిటర్జెంట్ పౌడర్. ఇది డిటర్జెంట్ సరఫ్ పౌడర్. ఇది చూడండి, ఒక ఒక్క స్పూన్, మామూలు స్పూన్ ఒకటి వేస్తున్నాను. ఓకే, సరిపోతుంది. ఓకే, మనము ఇంతకు ముందు ఎక్కడైతే కాలర్లు హ్యాండ్స్ దగ్గర మనము మురికి ఉందో అక్కడ రాసాం కదా డస్ట్ లిఫ్టర్ వాటరు, ఇవి మిగిలాయండి. ఈ వాటర్ని నేను ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇందులోనే యాడ్ చేశాను. ఓకే, మిగిలాయి కాబట్టి. ఓకే, ఇది వచ్చేసి లాల్చి అండి. నేను ఆల్రెడీ ఇప్పుడు ఇందులో మనం ఇందులో మిక్సింగ్ చేసాం కదా, దీనిలో వేసేసి వన్ బై వన్ మనం వన్ బై వన్ ఇందులో ఇందులో నుండి తీసేసుకొని వాషింగ్ మిషన్లో మనం వాషింగ్లో వేసేద్దాం. మనకు క్లాత్ అనేది వైట్ అనేది రావాలి. డైరెక్ట్ మా మిషన్ వచ్చేసి ఐఎఫ్బి అండి. మిషనరీ వచ్చేసి ఐఎఫ్బి ఎయిట్ కేజీస్ మిషనరీ అండి ఇది. ఓకే, నేను దీనిలో ఇప్పుడు వేసేస్తున్నాను. వన్ బై వన్ నేను ఇందులో వేస్తాను. ఓకే ఓకే ఇదైతే నేను ఇందులో ఆరు ఇందులో ఎనిమిది షర్ట్స్ చేశాను. ఇది ఎయిట్ కేజీస్ది. ఓకే, ఓకే నేను స్టార్ట్ చేస్తాను. మీకు ఇది వాషింగ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. ఫస్ట్ వాష్ అయితే నేను పదిహేను నిమిషాలు పెట్టాను. ఈ పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మనము అప్పుడు డైమండ్ పౌడరు, డైమండ్ లిక్విడ్ వేసి టూ అండ్ హాఫ్ అవర్స్ మనము వాషింగ్ అయితే చేద్దాము. అప్పుడు మెయిన్ వాషింగ్ ఉంటుందండి. ఇప్పుడు నార్మల్ వాష్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ వాష్ అయిపోతుంది. మనం సెకండ్ వాష్లో టూ అండ్ హాఫ్ అవర్స్ మనం పెడదాం. ఓకే ఓకే సెకండ్ వాష్కి వచ్చేసి ఇదిగోండి, నేను ఒక స్పూను డైమండ్ పౌడర్ తీసుకుంటున్నాను, ఇందులో వేసాను. నేను ఒక పావు లీటర్ వాటర్ వాటర్ మాత్రమే తీసుకున్నానండి. ఇలా కలిపేశాను. ఇందులో వచ్చేసి డైమండ్ లిక్విడ్ అండి, ఇది టెన్ ఎంఎల్. నేను టెన్ ఎంఎల్ మాత్రమే ఇందులో పోస్తున్నాను. ఓకే, టెన్ ఎంఎల్ అండి.
ఓకే, మనము సెకండ్ వాష్లో ఇవి తీసుకెళ్ళి మనము వాషింగ్ మిషన్లో మనము వేసుకోవాలి. ఓకే అండి, సెకండ్ వాష్ వచ్చేసి ఎయిట్ కేజీస్ అండి. నేనైతే పన్నెండు బట్టలు వేసాను. రెండున్నర గంటలు టూ అండ్ హాఫ్ అవర్స్ నేను ఇప్పుడు వాషింగ్ అయితే చేస్తాను, స్టార్ట్ చేస్తానండి. ఓకే, నేను వచ్చేసి ఇందులో ఇంతకుముందు కలిపాం కదండి diamond powder, diamond liquid. Okay, నేను ఇందులో వేస్తున్నాను. ఇలా మగ్గులో కలపడం వల్ల ఏంటంటే మనకి సరఫ్ అనేది ఇందులో కరిగిపోతుందండి. అందుకే ఫైవ్ మినిట్స్ ముందు ఇందులో వేసేసుకోండి సరఫు, ఏమీ కాదు మిషన్కి. కలర్ బట్టలకైతే డైమండ్ పౌడర్ వేయొద్దు, ఓన్లీ వైట్ బట్టలకు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే, నేనైతే కాటన్లో పెట్టేశాను, కాటన్ ఎక్కువ. ఓకే అండి, వాటర్ అయితే థర్డ్ టైం వచ్చేసిందండి.
అవ్వచ్చింది మరి వస్తావా అని.
రెండు సార్లు వాటర్ అయితే తీసుకుంది మిషనరీ అయితే. మనకి ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది. నేను ఇప్పుడు వాటర్ తీసుకుంటుంది చూడండి, మిషనరీ అయితే వాటర్ తీసుకుంటుంది. నేను ఇందులో కేవలం ఒక టెన్ ఎంఎల్ మాత్రమే వేస్తున్నాను, టెన్ ఎంఎల్ వేస్తున్నాను.
చిన్నమని మళ్ళీ
Optical brightener. Okay, optical brightener ten M L వేస్తున్నాను.
తిప్పుల పోతావు, తిప్పల కూతురమ్మ లేదా ఆరు వానికి మంచి రోగం వస్తే ఒకటి లేవద్దు.
అలాగే వైట్ బ్లూ అండి, వైట్ బ్లూ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఎంఎల్ మాత్రమే వేస్తాను నేను, ఫైవ్ ఎంఎల్.
బావా రేపు పొద్దున మూడు చెప్తున్నా, నువ్వు పిండి ఇవ్వాలి, ఓకేనా?
ఓకే ఓకే అండి, వాషింగ్ తర్వాత మనం బట్టలు ఎలా వచ్చాయో చూద్దాం. ఓకే, క్లాత్ అయితే చాలా బయటకు వచ్చేసింది. పైన లేపులు కూడా చూడండి. నేనే అనుకోలేదు వాషింగ్ మిషన్లో ఎప్పుడు కూడా నేను ఎప్పుడు వీడియోలు కూడా తీయలేదు, కానీ ఈరోజు వాషింగ్లో వాషింగ్ మిషన్లో వాషింగ్ చేశాను. నాకైతే ఓకే, చాలా రిజల్ట్ అయితే వచ్చింది. మనము వాషింగ్కి ముందు చూసాం కదా, ఈ ప్యాంట్ ఏ విధంగా ఉండే, చాలా సూపర్ వచ్చేసింది. ఇదిగోండి, ఇది ప్యాంటు. అనుకోలేదు అసలుకి నేను వాషింగ్ మిషన్లో వేస్తే బట్టలు వాష్ నేను ఎప్పుడు చేయలేదు అసలుకి, కానీ ఈరోజు చేశాను, చాలా చక్కగా వచ్చేసాయి.
ఓకే, ఇది ఇంట్లో వాషింగ్ మిషన్లో వాషింగ్ అయిన తర్వాత మనం స్టార్చ్ అనేది పెట్టేశాము. ఆ తర్వాత మనము ఇంట్లోనే నేను ఫ్యాన్కి ఆరేసాను. ఎందుకంటే బట్టలు ఎండకేస్తే ఏ విధంగా షైనింగ్ ఉంటాయి, అదేవిధంగా మనము వాషింగ్ మిషన్లో వాషింగ్ చేసిన షర్ట్స్ ఇదిగోండి ఎంత తెలుపుదనం అంటే చాలా తెలుపుదనం వచ్చింది.
కృష్ణ తీసుకుందండి ఇందులో.
ఓకే, మీకు ఎవరికైనా వైట్ క్లాత్ వాషింగ్ కానివ్వండి, లేదా శారీస్ వాషింగ్ చేసే లిక్విడ్స్ కానివ్వండి, లేదా షేన్ మనకు స్టెయిన్ రిమూవర్స్ స్టెయిన్ రిమూవర్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మీరు కావాలనుకుంటే కెమికల్స్ మనం ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా ఫ్రీ డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ ఇస్తాము. కావాల్సి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా రండి. మనది Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana, Komaram Bheem district. అవకాశం ఎవరు ఇయ్యరండి. నేను ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఫ్రీ డ్రై క్లీనింగ్ అనేది నేను స్టార్ట్ చేశాను. చాలామంది నేర్చుకుని వెళ్తున్నారు. డబ్బులు పెడితేనే ఎవరు సరిగ్గా నేర్పించడం లేదు, కానీ నేను ఫ్రీగా నేర్పిస్తున్నాను. అవకాశం అయితే రాదండి. నేర్చుకోండి, రండి, చూడండి. ఓకే, మీకు లైవ్లో చూస్తేనే కానీ తెలియదండి. మీరు ఒక్కరోజు విజిట్ చేయండి, చూడండి, రండి. అప్పుడే మీకు నేను చేసేది యూట్యూబ్లో వీడియోలో చూడడమే కాదండి, లైవ్లో చూడొచ్చు. ఈ రాజుని లైవ్లో చూడొచ్చు. రాజు చేసే ఈ వైట్నెస్ ప్లస్ ఈ కెమికల్స్ అవి పనిచేస్తున్నాయా లేదా, పని చేయని వస్తువులు మన దగ్గర పది ఉన్నా వేస్ట్ అండి, ఒక్కటి వచ్చినా చాలు. కాబట్టి మీకు ఏది అందులో ఇష్టమవుతే దాన్నే కొనండి, దాన్నే వాడండి. ఓకే, thank you అండి.